నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి వైయస్సార్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా Katasani Rami Reddy అనే నేను పోటీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో ప్రచార నిమిత్తం ఈ యొక్క నందివర్గం గ్రామానికి రావడం జరిగింది. ఈ నందివర్గం గ్రామం గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా రోడ్లు డెవలప్ చేసినాం, ఏ విధంగా సచివాలయాలు ఏర్పాటు చేసుకున్నాం, ఏ విధంగా హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేసుకున్నాం, ఏ విధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఈ యొక్క నందివర్గం గ్రామానికి సంబంధించినంత వరకు దాదాపు 16 కోట్ల 36 లక్షలు, 16 కోట్ల 36 లక్షలు ఈ యొక్క నందివర్గం గ్రామానికే మన ప్రియతమ ముఖ్యమంత్రి పథకాలకు సంబంధించి దాదాపు 16 కోట్ల 36 లక్షలు మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు దాదాపు 3 కోట్ల 31 లక్ష కేవలం ఈ యొక్క గ్రామానికి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం జరిగింది. బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క గ్రామాలకు సంబంధించినంత వరకు ఇంత డబ్బు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇంత డబ్బు ఒక గ్రామానికి ఇచ్చిన పరిస్థితి గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి సువర్ణ పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మనం ఒకసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనం కలలు కన్నటువంటి మనం ఏదైతే కలలు కంటా ఉన్నామో ఈరోజు ఏ విధంగా అయితే మనం మంచి ప్రభుత్వం కావాలని కోరుకుంటా ఉన్నామో మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తుంది. ఇది పేదల ప్రభుత్వం. ఈరోజు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో పేదల తరపున నిలిచినటువంటి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే అసెంబ్లీ అభ్యర్థిగా నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి మీరందరూ కూడా ఓట్లు వేయవలసిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు ఒక Banaganapalle నియోజకవర్గానికి దాదాపు 1645 కోట్లు, 1645 కోట్లు కేవలం సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఏ గ్రామంలో చూసినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా త్రాగునీటి సమస్య ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా లేకుండా దాదాపు కోట్లాది రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ఈ యొక్క మంచినీటి సమస్య పరిష్కారం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా విద్యా వైద్యం కోసం ఈరోజు మన యొక్క స్కూళ్ళు అయితేనేమి, మన Banaganapalle టౌన్లో 100 పడకల హాస్పిటల్ అయితేనేమి, మరి ఇవన్నీ కూడా మనం మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ యొక్క పొద్దున్న నుంచి కూడా టీవీ చూస్తా ఉన్నాం, రాత్రి నుంచి కూడా మనకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంత అభివృద్ధి అందజేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి మీద దాడి జరగడం ఈరోజు టీవీల్లో కానీ చూస్తా ఉంటే బాధేస్తా ఉంది. అసలు విజయవాడ నడిబొడ్డున ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారి మీదనే దాడి చేస్తామన్నారు అంటే ఇంకా మరి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజు కూడా MLA లు కానీ, ఎంపీలు కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎక్కడా దౌర్జన్యాలు చేయమని కానీ చేయించడం కానీ ఎక్కడా కూడా జరగలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందాలి, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, గ్రామాల్లో స్కూళ్ళు రూపురేఖలు మార్చాలి, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి మీదనే దాడి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలు ఆలోచన చేసే పరిస్థితి రావాలి. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో సంక్షేమం గురించి ఏం చేస్తాము, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ప్రభుత్వం వస్తే ఏం చేస్తామనేది కూడా ఎక్కడ కూడా చెప్పడం లేదు. కేవలం మేము ఎలపుక్కు రాసుకెళ్ళాం, ఒకరొకరు అంత చూస్తాం, ఒకరొకరు అంత తేలుస్తాం, అదేవిధంగా మేము వస్తే బట్టలు కొడతామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా కూడా మీకు అధికారం వస్తే ఎవరైనా కూడా ఏ పార్టీ అయినా కూడా మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చినారు. మరి ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టలేదు.
తెలుగుదేశం వాళ్ళకు కూడా ఈరోజు సంక్షేమ పథకాలు కులం, మతం, భేదం అనేది లేకుండా అందరికీ అన్ని పార్టీల వాళ్లకు ఈరోజు ఈ యొక్క గ్రామంలోనే దాదాపు 16 కోట్ల రూపాయలు మరి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఎవరు మనకు మంచి చేస్తా ఉన్నారు, ఏ ప్రభుత్వం లబ్ధి పొందుతుంది, ఏ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా లబ్ధి పొందాం, గతంలో 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలనలో ఏ విధంగా లబ్ధి పొందుతా ఉన్నాం, ఏ విధంగా మనకు నవరత్నాలు అందుతా ఉన్నాయి, ఏ విధంగా ఆసరా ద్వారా మహిళలకు చేదోడుగా ఈరోజు ఎంత డబ్బు వచ్చింది, అదేవిధంగా చేయూత కింద ఎంత డబ్బు వచ్చింది, అదేవిధంగా విద్యా దీవెన కింద విద్య ఏ విధంగా సచివాలయ వ్యవస్థ ప్రతి పేదవాని ఇంటికి వెళ్ళి ఏ విధంగా మీకు ఈ పథకాలు వస్తాయి, ఇంటికి వెళ్ళి కూడా మన యొక్క వాలంటీర్లు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసే ముందు ఆలోచన చేయండి, ఓటు వేసే ముందు ఆలోచన చేయండి, ఏ పార్టీకి ఓటు వేస్తే బాగుంటుంది, ఏ పార్టీ వల్ల మనం లబ్ధి పొందినాం, ఏ పార్టీ మనకు సహాయం చేసింది, ఏ ముఖ్యమంత్రి గారు సహాయం చేశారు, ఏ MLA వల్ల లబ్ధి పొందినాం అనేది ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. సూపర్ 6 అని చెప్పి ఇప్పుడు మళ్ళీ సూపర్ 6 రద్దు అయిపోయింది. ఎందుకంటే ఈరోజు అధికారం రాకముందే ఈ సూపర్ 6లు, బాబు షూరిటీలు, భవిష్యత్తు గ్యారంటీలు లేవు. మరి రేపు అధికారం వస్తే ఏ విధంగా ఉండాలి? అధికారం రాకముందే ఇవన్నీ రద్దు చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వం రావాలి. ఈరోజు ఇచ్చిన మాట కోసం 100కి 95% సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలా? ఈరోజు ఈ దౌర్జన్య పరిపాలన మళ్ళీ రాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా ఓటు అనే ఆయుధంతో తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా ఓడించాలి. ఖచ్చితంగా ఈ పార్టీ మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తేనే ఈ యొక్క స్వర్ణయుగం మళ్ళీ మనం వస్తుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఉన్నారో ఈ 5 సంవత్సరాలు అందరూ కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. మరి అదేవిధంగా నింపి మన ప్రాంతంలో ఎక్కడ కరువు ఉన్నా కూడా ఎక్కడ కూడా కరువు అనే పరిస్థితి లేకుండా ఈరోజు కాపాడుకోగలిగినాం. అదేవిధంగా మన పంటలు కాపాడుకోగలిగినాం. కాబట్టి మీరందరూ ఈరోజు మనము ఏదైనా కూడా మన పంటలకు సంబంధించి ఇన్సూరెన్స్ కావాలంటే కూడా మన ప్రభుత్వం చెల్లిస్తా ఉంది. ఈరోజు Banaganapalle మండలం కరువు మండలంగా కూడా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఏదైనా కూడా పంట నష్టపోయిన వాళ్ళకి కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మనం గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క సింగిల్ నయా పైసా కూడా మనకు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మనకి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా మనకు రావడం జరుగుతూ ఉంది. రైతు సోదరులారా, మీరు ఆలోచన చేయండి. మళ్ళీ మనకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన మన స్థితిగతులు మారుతాయి, మన పిల్లల యొక్క భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి జరగబోతా ఉంది. ఎందుకంటే ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ రాలేము. ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మన వైయస్సార్ పార్టీ నాయకులు, మన కార్యకర్తలు, ప్రజలు, ముఖ్యంగా ప్రభుత్వ మహిళలు, ఈరోజు లబ్ధి పొందిన ప్రతి లబ్ధిదారులు కూడా ఇంటింటికి వెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి మంచి పనుల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన విషయాల గురించి ప్రతి ఒక్కరికి కూడా వివరించి వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా 2 ఓట్లు కూడా, ఒకటి MLA కు ఒకటి ఎంపీకి, 2 ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఇక్కడ MLA గా నేను గెలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి ఆనాడు మన సభలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినారు. కాబట్టి మన ఎంపీ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి 2 ఓట్లు కూడా ఖచ్చితంగా వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇంకా కొన్ని పనులు కూడా మిగిలిపోయినాయి. అదేవిధంగా హిందూ శ్మశాన వాటిక కానీ, అదేవిధంగా ముస్లిం శ్మశాన వాటిక కానీ, అదేవిధంగా కొన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వైఎస్ఆర్ కాలనీలో రోడ్లు కానీ మిగిలిపోయినాయి. అవన్నీ కూడా తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా ఎస్సీ కాలనీలో పాత రోడ్లు అన్ని కూడా రోడ్లు వేసినాం, కానీ ఒక రోడ్డు మాత్రం మిగిలిపోయింది. ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా తిరుపతి గ్రామము, వేరే కూడా ఉన్నాయి, ఆ గ్రామాలకు కూడా వెళ్ళేది ఉంది. ఖచ్చితంగా మనం ఏ ప్రభుత్వంలో అయితే లబ్ధి పొంది ఉన్నామో ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి మీరు మద్దతు తెలిపి మీరందరూ ఓటు వేసి ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ఖచ్చితంగా మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపైన 2 ఓట్లు కూడా, ఒకటి MLA కు ఒకటి ఎంపీకి, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి మంచి మెజార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మీరు ఇచ్చిన ఘనస్వాగతానికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.